అక్క నమస్తే మీ పేరు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి ఎలక్షన్లు వచ్చినాయి మరి ఎవరు గెలుస్తారు జగనే జగనే ఎందుకు ఎందుకంటే చేసే పనులు బట్టి ఏ పనులు చేసిందో ఏ సంక్షేమ పథకాలు మీకేమన్నా చేసిందా మీకేమన్నా పథకాలు చేసిందా నాకు వచ్చినా రాకపోయినా అందరికి వస్తున్నాయి అది అందరి గురించి ఓకే పెద్ద ఇప్పుడు రాష్ట్రంలో అందరికి వస్తున్నాయి ఓకే మీకేమన్నా పథకాలు వచ్చినాయా మరి అంటే ఐటీ కార్డులు ఉన్నాయి అందువల్ల రావు ఎందుకు వచ్చేది ఇదే పావలో స్టార్ పావలో పోయింది ఇరవై నాలుగు సీట్లతో అప్పుడే పోయినట్టు లెక్క పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ ఇంకేం లేదు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అధికారంలోకి వస్తున్నాం ఇంకా యాభై మందిని కలుసుకోము ఏజీ రాదు యాభై మంది కలిసినా రాదు అధికారం రాదు మరి మర్చిపోయి కూడా రాదు అది జగన్కి ఓట్లు వేయడానికి గల కారణాలు ఏంది ఎందుకు ఎందుకు జగన్ ఈ పథకాలు వస్తున్నాయి కదా అన్ని ఇళ్ళకి అందువల్ల ఇక్కడ లోకల్ గా చూసుకుంటే పెద్ద రామాయణ గారు మళ్ళీ గెలుస్తామంటున్నారు ఉండదు జగన్ గురించైనా ఇట్టేస్తారు అది లోకల్ లీడర్ కాకపోయినా పైన జగన్ గురించి అయినా ఇటే వస్తారు పదిహేను నాలుగు సీట్లతోటే పోయింది పావల స్టారు అప్పుడు దాకా రెండు మూడు అన్న వస్తాయి అనుకోను కూడా రావు జనసేన ఇప్పుడు ఏ సీట్లు గెలవదంటారా ఏం మాట్లాడే లేదు ఎందుకో ఎందుకంటే ఈ చూసి ఏముంది పది కోట్లు ఇస్తే నీ పక్కే వస్తాడు మీ ఇలేఖరుల పక్కే వస్తాడు అటు చంద్రబాబు కల్లే ఉండడు ఒక పది కోట్లు ఇస్తే మళ్ళీ మీ కల్లే వస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరి డబ్బులు ఇవ్వబట్టే వాడు కాళ్ళు పట్టుకుంటుండు లేకపోతే ఈ ముండకి నాలుగు ఇరవై నాలుగు సీట్లు ఇటువైంది జనాన్ని పెట్టుకొని ఒక యాభై సీట్లు ఒక వంద సీట్లో డిమాండ్ చేయకుండా వాడు డబ్బులు ఇవ్వట్టే ఆ ముండ కాళ్ళు పట్టుకొని వాడు పక్క ఉంటుండు అది లేదంటే ఇరవై నాలుగు సీట్లు ఏంది ఈ ముండకి సగంగా ముప్పై ముప్పైలంతా ఒక నలభై పైసలు అన్న ఉండాలిగా అది ఇంకా సీట్లు ఉన్నాయి కదా సీట్లో భాగంగా ఇంకా ఉండదు ఆహా వాడు చెప్పినట్టే ఈ జనసేన నిలబెట్టేది కూడా ఈడి క్యాండిడేట్లే తెలుగుదేశం క్యాండిడేట్లే అది జనసేన ఈ కూడా అటే పోతారు తెలుగుదేశంలోకి ఈ ఏదైనా తాలు తాళన్నా కూడా పవన్ అటే పోతారు ఆ నలుగురు అది టీడీపీ జనసేన అధికారంలోకి అస్సలు మర్చిపోయి కూడా రాదు మరిచిపోయి కూడా రాదు ఈ జనసేనలో నిలబడ్డోళ్ళు కూడా నలుగురు ముగ్గురు తెలుగుదేశంలోకే పోతారు వీడు తలగా ఇదిలిచ్చినా కూడా అది వీడు ఇదిలియకుండా వాడు కాళ్ళు పట్టుకుంటా ఉన్నాడు ఇప్పుడు అది సంగతి పవన్ కళ్యాణ్ చంద్రబాబు అధికారంలోకి రారు మర్చిపోయి కూడా రారు మళ్ళీ జగనే జగనే మీ పేరు అవి గారు ఇక్కడ రంగంలోకి దిగారు ఇక్కడ మరి వారు గెలుస్తారు జగన్న చేసే సంక్షేమ పథకాల వల్ల ఆయన కలిసి సంక్షేమ పథకాలు గారు ప్రభుత్వంలో జరుగుతున్నాయి కదా దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యే కాదు కదా కాకపోయినా ఆయన పథకాలు ఉండేవిగా ఆయన చూసే ఓటేస్తారు అవినాష్ గారు యువకుడు విద్యమంతుడు కుర్రుడు ఆయన అందరూ ఒకసారి చూడాలని కోరిక దేవినేని అవినాష్ గారికి ఓటు ఎందుకు వెయ్యాలి అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో సరే ఎమ్మెల్యే కాకపోయినా కూడా వాళ్ళు చేస్తున్నారు యువకుడు అని అంటున్నారు మీరు అంటే వాళ్ళ వల్ల ప్రజలకేమన్నా జరిగిందంటారా ఇలా అన్ని పథకాలు ఆయన దగ్గరుండి పెత్తండిగా ఆయన విశాద ఉండి అన్ని పథకాలు ఆయనే దగ్గరుండి పెత్తండు ఇక్కడ కృష్ణలంకలో మ్యాన్వర్ అయితే కట్టిచ్చిండు ఆయన దగ్గరుండి చాలా పనులు చేసింది మా డివిజన్లో చాలా పనులు చేసిండు ఆయన వినాశ్ గారు అందుకని ఆయన కోటి చేయాలి కృష్ణలంక డివిజన్లో మా డివిజన్లో ఆయనకి పక్కా కోట్లు వేస్తారు మా ఇరేరూరు డివిజన్లో ఆయనకి ఆరు వేలు ఏడు వేలు మెజార్టీ వచ్చింది దేవినేని అవినాష్ గారు తాకేమొస్తుంది అంటే ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి కూడా అవకాశాలు ఉన్నాయి భారీ ఎత్తున అని అంటున్నారు ఇది ఎంతవరకు నిజం అనేది మీరు ఆయన గెలిస్తే పక్కనే మంత్రి కూడా ఇస్తారు ఆయన వాళ్ళ నాన్నగారి పేరుంది ఆయన టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వాళ్ళు గెలిచే అవకాశాలు లేరంటారా మరి అంటే ఇప్పుడు అధికారంలోకి రావాలని వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు అయినా వాళ్ళ నంబర్ వాళ్ళ జగనన్న పథకాలను చూసి ఓట్లేస్తారు జగనన్న పథకాలు చూసేస్తారు ఈసారి ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని అని అనుకుంటున్నాను మేము జగన్ బాగుంటుంది అంటే ఇంకొకటి కొందరేమో అన్ని పథకాలు తీసుకుంటున్నారు తిడుతున్నారు కొన్ని కొన్ని మంచి చేస్తున్నాడు కొన్ని ఏంటో ఈ రోడ్లని అదే ఇదే తప్పుగా మాట్లాడుతున్నారు అది అన్నీ మంచి చేస్తున్నాడు తీసుకుంటున్నారు తిడుతున్నారు అవి ఒక్కటి సరి చేసుకోమని అన్నీ చేస్తున్నాడు కానీ ఈ రోడ్లని అదే ఇదని కొన్ని ఇది చేస్తున్నాడు వాళ్ళంటి అన్నీ తీసుకొని మళ్ళీ ఇది చేస్తున్నారు మాకు కోపం వస్తుంది వాడు మా ఎదుటి అంటుంటే అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు వస్తున్నాయి తీసుకొని మళ్ళీ తిడుతున్నారు అది ఆడవాళ్ళు మీకు డ్వాక్రా దాంట్లో కూడా రుణమాఫీ కాలేదు ఇది ఈ సంవత్సరం అయింది అయిపోయింది కూడా తెలిసిన వాళ్ళకు జగన్ గారి సంక్షేమ పథకాలు వస్తున్నాయి అమ్మఒడి గానీ అన్ని మా మనవరాలు కూడా వస్తుంది మా ఆయన గారి పించిన కూడా వస్తుంది అంకులు పింఛన వస్తుంది నాకు పదిహేను వేలు అత్ర చూడు అవి కూడా వస్తాయి చేస్తున్నాడు చేయలేదు అంటాం కానీ కొన్ని ఎందుకో మరి అంటున్నారు తెలవడం లేదు ఇప్పుడు ఇక్కడ అవినాష్ నిలబడుతున్నారు కదా ఆయన ఎలాంటి వ్యక్తి ప్రజలతో కలిసిపోయే వ్యక్తి మంచిగా మాట్లాడతారా మీతోనే మాట్లాడతారు మంచిగా మంచి గెలిపించుకోవాలని ఎంతో ఆయన జగన్ గారు ఎంతో అవినాష్ అంతే అంతే ఆయన కూడా గెలిపిస్తాం ఈ జగనే కొద్దిగా చూసుకోవాలి అది అందరికి ఎత్తున్నాడు మా పల్లెటూర్లకి వెళ్ళేది మాది ప్రకాశం జిల్లా దర్శి అందరికీ పోయి వచ్చి పోయినోటికి లచ్చలు వస్తున్నాడు అన్నీ చేస్తున్నాడు మరి ఎందుకు మాట తింటున్నాడో మాకు అదే అర్థం కావటం లేదు అది ఒక్కటి సరి చేసుకోవాలి ఆయన అది సరే మీ పేరు సాయిబాబు రానున్న ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది అంటారు వైఎస్ఆర్సీపీ నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్ల గెలుస్తుంది ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రజలు కులాలకి మతాలకి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి కట్టుబడి ఉన్నారు కృతజ్ఞతగా ఉన్నారు సంక్షేమాన్ని పేదలు తరగతి ప్రజలు ఏదైతే చూసారో వాళ్ళందరూ కూడా పార్టీకి కట్టుబడి ఉన్నారు వాళ్ళ రుణం తీర్చుకోవడానికి అన్న చెప్పినట్టు అన్న ఎన్నో బటన్లు వక్కారు కదా రెండు బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు అంటే జనాలు ఏమంటున్నారు అంటే బాబు వస్తే మా చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి పరంగా అంటే ప్రాజెక్టుల పరంగా జగన్ గారు ఓన్లీ పథకాలు తెచ్చి మబ్బేతారు ఆ మాయమాటలు చెప్పి రెండు వేల పద్నాలుగులో గద్దెనెక్కాడు రెండు వేల పంతొమ్మిది వరకు చూశారు ఆ ఈ మాటలు అని చెప్పే కదా అతనికి ఇరవై మూడు సీట్లకే పరిమితం చేసింది ఇవాళ ఎవరు నమ్మ నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు మళ్ళీ మాటలు చెప్తే నమ్మే పరిస్థితి లేదు ఏదైనా తాత్కాలిక రాజధాని అని చెప్పి తాత్కాలికంగా సచివాలయం కట్టి తాత్కాలిక హైకోర్టు కట్టి ఇవాళ ప్రజలకి దశా దిశ లేకుండా రాజధానిని అని దిశ లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు ఆ రోజు పర్మనెంట్గా నిర్మించుంటే వాళ్ళు వేరేలాగా ఉండేది రాజధాని నిర్మాణం అని చెప్పి అవినీతి వేల కోట్ల అవినీతి చేశారు తండ్రి కొడుకు ప్రజలు అమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఎంత కోటంతో ముందుకెళ్ళినా కానీ చంద్రబాబు నాయుడు అయితే నమ్మే పరిస్థితి లేదు అదేంటే కులాలను చీల్చి మతాలను చీల్చి ఏదో రకంగా కాలం చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు కానీ వాళ్ళు ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు అది దానికి మన రాప్తాడు సభే సిద్ధం సభే దానికి నిల్వెత్తి సాక్ష్యం ప్తాడు సభ అనేది అంటే పరితాల ఫ్యామిలీని దెబ్బ కొట్టడానికి చేసిన సభ అంటారు కానీ ప్రజల కోసం చేసిన సభ అన్నట్లే కదన్న దాదాపు అక్కడ యాభై రెండు నియోజకవర్గాలు ఆ సభకి స్వచ్ఛందంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చారు వాళ్ళంతా కూడా ఒక ఆపడాలు పరిటాల రవి కొడుకు గురించో పరిటాల సునీత గురించో లేకపోతే వాళ్ళని దెబ్బ కొట్టడానికి అక్కడ ఏదో టీడీపీ పార్టీ బలంగా ఉందని వాళ్ళు భ్రమపడుతున్నారేమో కానీ ఆ పరిస్థితి అయితే లేదు యాభై రెండు నియోజకవర్గాల నుంచి స్వచ్ఛందంగా జనం వచ్చారు అభిమానం డబ్బులతోనో మనం ఇంకోట ఇంకోటో చెప్పుకుంటే కొంటే ఇరవదు కదా తూర్పు విజయవాడకు వస్తే మళ్ళీ గద్దెరామ గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం సేమ్ చంద్రబాబు నాయుడిని మాటలు అబద్దాలు షోపుటప్పులు ఎలాగైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసారో సేమ్ గద్దెను కూడా అదే పరిస్థితి రెండుసార్లు గెలిపించారు ఏ రోజు ఒక గుమ్మ వేకి ఒక సమస్య తీర్చిన పరిస్థితి లేదు వాళ్ళ అవినాష్ గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి కూడా తూర్పు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి చేసిన అభివృద్ధి కోట్లలో ఉంది వాళ్ళ ప్రజలు కూడా నిత్యం అందుబాటులో ఉండే ఎవరైతే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారో వాళ్ళకే ఇది అవుతామని చూస్తున్నారు తప్పితే వాళ్ళకి మద్దతు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ వైపు నడిచే ఇదిలో ఉన్నారు తప్పితే ఈ షోపుటప్పలకేనో ఏదో నాలుగు తోపుడు బళ్ళు ఇచ్చి ఫోటోలు దిగి షోపుటప్పలు చేసే పరిస్థితి అయితే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు తూర్పు నియోజకవర్గ ప్రజలైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేరు భారీ మెజారిటీ మెజార్టీతో రాబోయే రోజుల్లో అవినేష్ గారు అయితే తప్పకుండా గెలుస్తున్నారు ఈసారి గద్దె ఓడిపోవడం అనేది పక్క అది జనం నుంచి వచ్చింది అది ఒక నాయకులో లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు డిసైడ్ చేసింది కాదు అది ఇప్పుడు పథకాలు మీ ఇంట్లో ఎవరికైనా వచ్చినాను మా ఇంట్లో కాపు వస్తుంది మా నాన్నగారికి వాహనం మిత్ర ఆటో వస్తుంది ఆటోది థ్యాంక్ యూ